మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఎనిమిది వందలు. హలో ఫ్రెండ్స్, ఈ స్టోరీని అంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you very much. And ఇంకా ఎయిట్ హండ్రెడ్ ఎపిసోడ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. అలా అని థౌజండ్స్ ఎపిసోడ్స్ వరకు రన్ చేస్తానని భయపడకండి, త్వరగా క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాను. స్టోరీలోకి వెళ్ళిపోదాం. వైష్ణవి, విక్రమ్ ఇద్దరు కూడా ఫ్లాట్కి చేరుకుంటారు. అయితే ఫ్లాట్ ఓపెన్లో లేకపోయి ఉండేసరికి వైష్ణవి భయంగా విక్రమ్ వైపు చూస్తూ, విక్రమ్ ఇదేంటి ఫ్లాట్ లాక్ చేస్తుంది అంటే విరాజ్ వసుధారని తీసుకుని ఫ్లాట్కి రాలేదా అని అడుగుతుంటే, నాకు కూడా అదే అర్థం కావడం లేదు వైషు, ఇప్పుడే వాళ్ళకి కాల్ చేస్తానని చెప్పి విక్రమ్ వెంటనే విరాజ్కి కాల్ చేస్తుంటే విరాజ్ ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ వస్తుంది. విరాజ్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది వైషు, ఒకసారి వసుకి ట్రై చేస్తానని చెప్పి వసుధారకి ఫోన్ చేస్తాడు విక్రమ్. అయితే వస్తారా తన బ్యాగ్ని ఐస్ క్రీమ్ పార్లర్లోనే మర్చిపోతుంది. వసు ఫోన్ రింగ్ అవుతుంది. విక్రమ్ టూ త్రీ టైమ్స్ వసుధారకి కాల్ చేస్తుంటే అటుగా వెళ్ళే వెయిటర్ వసుధార బ్యాగ్ని చూసి అందులో నుండి మొబైల్ తీసి హలో అని అనగానే హలో అని విక్రమ్ అనుమానంగా అంటూ జెంట్ వాయిస్ వినిపిస్తుంటే ఎవరు అని అనుమానంగా అడుగుతాడు. సార్ ఇది ఎవరో బ్యాగ్ పార్లర్లోనే మర్చిపోయారు అని చెప్పగానే హో గాడ్ అని విక్రమ్ మనసులో అనుకుంటూ, ఓకే ఆ మొబైల్ అండ్ ఆ బ్యాగ్ నా సిస్టర్ ఇన్ లాది, మీరు ఆ బ్యాగ్ని కొంచెం రిసెప్షన్లో హ్యాండ్ ఓవర్ చేయండి, నేను నా మనిషిని పంపిస్తున్నాను అని చెప్పగానే తప్పకుండా సార్ అని చెప్పి ఇంకా వెయిటర్ బ్యాగ్ తీసుకుని వెళ్ళి అక్కడే ఉన్న రిసెప్షన్లో ఇస్తాడు. విక్రమ్ ఫోన్ కట్ చేసి వైష్ణవి వైపు చూస్తూ, వసు కంగారులో బ్యాగు పార్లర్లోనే వదిలేసింది వైషు అని అంటుంటే, ఇప్పుడు ఎలా విక్రమ్, అసలు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో అర్థం కావడం లేదు అని వైష్ణవి భయంగా అంటుంటే, ముందు నీ దగ్గర స్పేర్ కీ ఉందా అని అడుగుతాడు విక్రమ్. ఉంది విక్రమ్, విరాజ్ ఆల్రెడీ ఈ ఫ్లాట్కి వచ్చినప్పుడే కీ నాకు ఇచ్చాడు అని చెప్పి వైష్ణవి తన బ్యాగ్లో ఉన్న కీ తీసి విక్రమ్కి ఇస్తుంది. ఇంకా ఇద్దరు డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుంటారు. విరాజ్ ఫోన్ ట్రాక్ చేద్దామని అనుకుంటే తన ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం వలన లొకేషన్ ట్రాక్ అవ్వదని విక్రమ్కి అర్థమవుతుంటే ఏం చేయాలో విక్రమ్కి కొంచెం కూడా అర్థం కాదు. ఇంకా వైష్ణవి అలాగే విక్రమ్ షోల్డర్పై తలవాల్చి భయంగా ఉంది విక్రమ్, ఎప్పుడు కూడా ఇండియా వచ్చిన తర్వాత విరాజ్ని అంత కోపంగా చూడలేదు అని అంటుంటే, నేను మాత్రం సిద్ధార్థ్ విషయంలో అలాగే అభి విషయంలో విరాజ్ని ఇలా కోపంలో చూశాను, ఇప్పుడు మళ్ళీ వస్తార విషయంలో కూడా చూస్తున్నాను. కానీ తన ఆ టైంలో కోపంలో ఏం చేస్తాడో తనకు కూడా తెలియదు వైషు, నాకు కూడా అదే భయంగా ఉంది అని విక్రమ్ అంటుంటే, వర్షం కూడా హెవీగా పడుతుంది విక్రమ్, వీళ్ళిద్దరూ ఎక్కడున్నారో తెలియడం లేదు అని అనుకుంటూ ఇంకా విక్రమ్ వైష్ణవి ఇద్దరు ఆలోచనలోకి వెళ్ళిపోతారు.
విరాజ్ చాలా స్పీడుగా కారు డ్రైవ్ చేస్తూ సిటీకి దూరంగా ఉన్న ఒక లోన్లీ ప్లేస్లో కారుని ఆపుతాడు. పైనుండి చాలా స్పీడుగా పడుతున్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా విరాజ్ కారు దిగి తన కాలితో డోర్ని గట్టిగా తన్నుతాడు. తర్వాత అలాగే కార్ బ్యానెట్ పైకి ఎక్కి వెనక్కి వాలి పడుకుని ఆకాశాన్ని చూస్తూ ఉంటాడు. కొన్ని క్షణాల్లోనే విరాజ్ వర్షానికి పూర్తిగా తడిచిపోతాడు. అలాగే కళ్ళు మూసుకుని తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎందుకు వసు ఈరోజు నా సహనాన్ని కోల్పోయేలాగా చేశావు? అసలు నీ గురించి ఎంత ఆలోచిస్తున్నానో నీకు తెలుసా? ఒక పక్కన ఆ అభిరామ్ తన కంపెనీస్ మొత్తం నాశనం అయిపోయినా కూడా, తన పాతాళానికి వెళ్ళిపోయినా కూడా నిన్ను వదలకుండా నీ గురించి మనుషుల్ని పెట్టి ప్రతిదీ తెలుసుకుంటూ ఉంటున్నాడు. మరోపక్క ఆ అభిరామ్ మావయ్య చక్రధర్ వాడు నీపై ఎప్పుడు అటాక్ చేపిద్దామా అని కాచుకుని కూర్చున్నాడు. నువ్వు ఒంటరిగా దొరికితే తన మేనల్లుడు అలా అయిపోవడానికి కారణం నువ్వే అని నీపై కక్ష తీర్చుకోవాలని అనుకుంటున్నాడు. ఆ విషయం ఆ అభికి తెలియదు. నేను ఆ చక్రధర్ దగ్గర పెట్టిన మనుషుల వలన నాకు ఆ విషయం తెలిసింది. నీకు ఇవన్నీ ఎలా చెప్పనురా? చెప్తే ఇంకా ఆ అభి నిన్ను వదలలేదని నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. అసలు నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుందామని అనుకున్నా కూడా నువ్వు ప్రతిసారి ఇలా నన్ను వదిలేసి నాకు చెప్పకుండా బయటికి వెళ్తుంటే ఎంత భయంగా ఉంటుందో నీకు తెలుస్తుందా? మరోపక్క ఆ పూజారి నీకు గండం ఉందని చెప్పాడు. అది ఎటుపక్క నుండి వస్తుందో అర్థం కావడం లేదు. చుట్టూ ఎన్నో ప్రమాదాలని పెట్టుకుని నువ్వేమో బయట తిరుగుతుంటే నాకు ఎంత భయంగా ఉంటుందో నీకు తెలియడం లేదు. పోనీ నీకు ఆ అభి గురించి, చక్రధర్ గురించి చెప్పాలని అనుకుంటే నువ్వు అదే తలుచుకుని ప్రతిక్షణం భయపడుతుంటే నేను అస్సలు మనశ్శాంతిగా ఉండలేను. వీటన్నింటికీ చెక్ పెట్టాలని నేను చూస్తున్నాను. ఒక పక్క ఆ చక్రధర్ని అలాగే ఆ అభిరామ్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. టైం కోసం నేను చూస్తున్నాను. వాళ్ళిద్దరూ జీవితంలో మళ్ళీ నీ జోలికి రాకుండా చేయాలని నేను కూడా వేరే ప్లాన్స్ని వేస్తూనే ఉన్నాను. ఇవన్నీ నీకు ఎలా చెప్పాలరా? నువ్వేమో నేను చెప్పినా వినకుండా చిన్న పిల్లలాగా చేస్తున్నావు. మొన్నే నా వల్ల ఒక ప్రమాదం తప్పింది. ఒకవేళ అదే నీకు వచ్చిన గండం ఏమో అనుకుని నేను ఆ పూజారి గారికి కాల్ చేసి మాట్లాడితే అతనేమో అది కాదు, అసలైన గండం ముందుంది అని ఏదేదో చెప్తున్నారు. ఇవన్నీ నీకు ఎలా చెప్పమంటావు? నువ్వు ఫ్లాట్లో ఉన్నావేమో అని అనుకుని నేను వైశ్యుని తీసుకుని బయటకు వస్తే నువ్వేమో ఆ నీరసాన్ని తీసుకుని బయటకు వచ్చావు ఎవరికి చెప్పకుండా. కనీసం విలియమ్స్ని నీతో పాటు తీసుకువచ్చినా కూడా నేను నీపై అంత సీరియస్ అయ్యేవాడిని కాదు. అసలు నీ విషయంలో నేను ఎంత ప్రెజర్ ఫేస్ చేస్తున్నానో నీకు తెలుసా?
నువ్వు నా పక్కనున్నప్పుడు నేను ఏమీ చేయనట్టు నీకు కనిపిస్తున్నాను, కానీ అనుక్షణం నేను నీ గురించి ఎంత తపన పడుతున్నానో నీకు తెలియదు వసు. ఎక్కడ నిన్ను కోల్పోతానేమోనని భయం వేస్తుంది. ఎక్కడ నువ్వు నాకు శాశ్వతంగా దూరం అయిపోతావేమోనని భయంగా ఉంది. అందుకే ఈరోజు నీపై ఎప్పుడూ లేనంతగా కోప్పడ్డాను. అసలు రెస్టారెంట్లో నిన్ను చూసిన తర్వాత నాకు వచ్చిన కోపానికి నిజంగా ఆ ప్లేస్లో వేరే వాళ్ళు ఉండి ఉంటే ఒక క్షణం కూడా ప్రాణాలతో ఉండేవాళ్ళు కాదు. అంత తారాస్థాయికి వెళ్ళింది నాకు కోపం అనేది. కానీ నా కోపాన్ని ఎంత కంట్రోల్ చేసుకున్నానో నీకు తెలీదు. ఎప్పుడు కూడా ఎవరి వల్ల నీకు గాయం అవ్వకూడదని అనుకున్న నేనే ఈరోజు నీ చేతికి గాయం చేశాను. కానీ నేను ఒక్క క్షణం నీతో పాజిటివ్గా మాట్లాడినా, నీపై కొంచెం కేరింగ్ చూపించినా నువ్వు మళ్ళీ ఇదే రిపీట్ చేస్తావని నాకు తెలుసు. అందుకే నేను నీ లైఫ్లో ఉండను అని చెప్తే నువ్వు బాధపడినా కూడా ఇంకొకసారి ఇటువంటి మిస్టేక్ చెయ్యవని నాకు తెలుసు. ఇప్పటి నుండి నీకు సెక్యూరిటీ పెట్టను అని నిన్ను ఒంటరిగా వదిలేస్తున్నాను అని చెప్పగానే అది నిజమని అనుకున్నావా? అసలు అలా ఎలా వదిలేస్తానని అనుకున్నావరా? నేను వచ్చేటప్పుడు ఆల్రెడీ నా చేతిలో విలియమ్స్కి రెండు చెంపలు వాచిపోయాయి. తను కూడా నీ విషయంలో కొంచెం కేర్లెస్గా ఉన్నాడు అని అనిపించింది. అలాగే ఆ అపార్ట్మెంట్ ప్రతి చోట నువ్వు బయటకు వచ్చే గ్యాప్ కొంచెం ఉన్నా కూడా ప్రతి చోట సెక్యూరిటీని పెట్టమని విలియమ్స్కి చెప్పి మరీ వచ్చాను. అలా ఎలా నీ గురించి కేరింగ్ తీసుకోకుండా ఉంటాను? అసలు ఇందాక నీతో మాట్లాడిన మాటలన్నీ కూడా నా మనసులో నుండి రాలేదు వసు. ఇంకొకసారి నువ్వు ఇలాంటి మిస్టేక్ చేయకూడదు అని నేను అలా మాట్లాడాను. ఒక రెండు రోజులు నీతో మాట్లాడకుండా నీకు దూరంగా ఉంటే అప్పుడు నీకు నా బాధ అర్థం అవుతుంది అని నీతో అలా మాట్లాడాల్సి వచ్చింది. నీకు ఒక్క క్షణం దూరంగా ఉంటేనే నేను భరించలేను. అలాంటిది రెండు రోజులు నీకు దూరంగా ఉండాలంటే కష్టం. కానీ నువ్వు ఇలాంటి తప్పు మళ్ళీ చేయకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేను కఠినంగా ఉండక తప్పడం లేదు. నువ్వు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, కానీ నీకు మాత్రం ఏమీ జరగకూడదురా. నాకు నా లైఫ్లో ఉన్న ఒకే ఒక్క ప్రాణానివి నువ్వు. ఇంక నీకు నా బాధని ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. ఈరోజు కోపంలో రెండుసార్లు నా చేతిలో దెబ్బలు తిన్నావు. ఎందుకు వసు ఇలాంటి పిచ్చి పని చేసి నా చేతిలో దెబ్బలు తింటూ నా మనసుకి గాయం చేస్తున్నావు? ఇంక నీకు నా బాధ ఎలా చెప్తే అర్థమవుతుంది? ఇప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. త్వరలో ఆ అభి అలాగే ఆ చక్రధర్ ఇద్దరి పనిని కంప్లీట్ చేస్తాను. నీ ప్రాణాల జోలికి వస్తే నేను వాళ్ళని ప్రాణాలతో అస్సలు వదిలిపెట్టను. అందుకే నేను కూడా సమయం కోసం వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ చక్రధర్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్కి చెందినవాడు. ఒకప్పుడు నాకు ఇవన్నీ వెన్నతో పెట్టిన విద్య.
కానీ ఇప్పుడు నువ్వు నా లైఫ్లో ఉన్నావురా. అప్పుడు నాకు ఏం జరిగినా నేను ఏమైపోయినా పర్వాలేదు అని అనుకునేవాడిని. కానీ ఇప్పుడు నాకు ఏదైనా జరిగితే నువ్వు తట్టుకోలేవు. అందుకే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఆ చక్రధర్ అలాగే అభిరామ్ ఇష్యూని క్లియర్ చేయాలని అనుకుంటున్నాను. అది వెంటనే జరిగే పని కాదు, కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటే చాలు వసు. ఇప్పటికైనా నా మనసుని అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. కోపంలో కొట్టాను కదా, నన్ను క్షమించరా అని విరాజ్ అలాగే కారు బ్యానెట్పై పడుకుని బాధపడుతూ ఉంటాడు. తన కంట్లో కన్నీళ్ళు కూడా వర్షపు నీటిలో కలిసిపోతుంటే తను ఎంతసేపు అలాగా వర్షంలో తడుస్తున్నాడు కూడా తనకే తెలియదు. కానీ ఇక్కడ విరాజ్ ఒక విషయం మర్చిపోతున్నాడు. తన కోపంలో తనకి తెలియకుండానే వసుధారిని అన్న ఒకే ఒక్క మాట, నువ్వు నా లైఫ్లోకి వచ్చినప్పటి నుండి నాకు మనశ్శాంతి అనేది లేకుండా పోయిందన్న మాట విరాజ్కి గుర్తులేదు. తన కోపంలో ఆడడం వలన తను ఆ విషయాన్ని మర్చిపోయాడు. మరి ఆ విషయం విరాజ్కి గుర్తొచ్చినప్పుడు తన ఫీలింగ్ ఏంటనేది తనకే వదిలేద్దాం. మరి అక్కడ వసు పరిస్థితి ఎలా ఉంది? స్టోరీ ఏందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.